మాజీ శాసనసభ్యులు రాచమల్లి ప్రసాద్ రెడ్డి గారు గత మూడు మాసాల నుంచి అనేక పర్యాయాలు పొద్దుటూరులో ఉన్నటువంటి జార్జి క్లబ్బు సుమరాచల క్లబ్బు వీటిపైన విమర్శలు గుప్పిస్తూ వాటిని శాసనసభ్యుని సంబంధం ఉందంటూ ఎటువంటి ఆధారాలు లేని ఆరోపణలు చేస్తున్నారు ముఖ్యంగా ప్రజలకు కానీ పొద్దుటూరు ప్రజలకు కానీ ప్రసాద్ రెడ్డి గారికి కానీ ఈ పత్రికల ద్వారా తెలియజేసేది ఏమంటే జార్జ్ క్లబ్ కానీ సుందరాచార్య క్లబ్ కానీ పొద్దుటూరులో గత వంద సంవత్సరాలు పైబడి నిర్వహణలో ఉన్నటువంటి సొసైటీ ఆధ్వర్యంలో నడిచే క్లబ్బులు అవి ప్రైవేటు క్లబ్బులు కావు వాటి నిర్వహణతో ప్రైవేటు వ్యక్తులకు సంబంధం లేదు ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ సొసైటీ సొసైటీస్ యాక్ట్ కింద రిజిస్టర్ కాబడి వాటి ద్వారా సభ్యులంతా ఒక సంఘంగా ఏర్పడి క్లబ్ను ఏర్పాటు చేసుకొని ఆ క్లబ్లో చట్టబద్ధంగా చట్ట ప్రకారం ఎన్నికలు జరిపిస్తూ ఆ క్లబ్ నిర్వహణను చేస్తున్నారు అందులో ఉన్నటువంటి ఆదాయ వ్యయాలు పూర్తిగా క్లబ్బుకే సంబంధంగానే ప్రైవేట్ ప్రభుత్వం కాదు అందులో సభ్యులుగా డాక్టర్లు లాయర్లు చార్టెడ్ అకౌంటెంట్లు గజెస్టెడ్ ఆఫీసర్లు ప్రభుత్వ ఉద్యోగులు టీచర్లు ఇన్కమ్ టక్స్సీలు ఈ విధంగా సమాజంలో ఒక గుర్తింపు కలిగినటువంటి వ్యక్తులు సభ్యులుగా ఉంటూ వారందరూ కలిసి ఆ క్లబ్ను నిర్వహిస్తున్నారు దాదాపు అది ఎకరాల విలువైన స్థలం గతంలో పెద్దలు దాన్ని క్లబ్కు దానంగా ఇచ్చారు దాంట్లో క్లబ్బులో కార్యకలాపాలు జరుగుతున్నాయి క్లబ్ అంటే జూదం అనుకునే పద్ధతిలో ఉన్నట్టున్నాడు ప్రసాద్ రెడ్డి క్లబ్ అంటే జూదం ఒకటే కాదు అనేక కార్యకలాపాలు ఉన్నాయి షటిల్ ఉంది టెన్నిస్ ఉంది స్పోర్ట్స్ ఉన్నాయి కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతుంటాయి యోగా ఉంది ఈ విధంగా అనేక కార్యకలాపాలు చేస్తున్నారు ఈ క్లబ్ లో సభ్యుల గురించి మాట్లాడు ఈ క్లబ్ లో సభ్యులతో పాటు రాజమల్లి ప్రసాద్ రెడ్డి సభ్యుడే ఆయన వాళ్ళ తండ్రి దివంగత సోదరుడు కిరణ్ కుమారి సభ్యుడే వీళ్ళందరూ కలిసి కూడా ఆ క్లబ్లో చూద్దామన్నారు ఆ క్లబ్ నిర్వహణ గురించి కానీ వాటి ఆదాయ వ్యయాల నుంచి కానీ ఎటువంటి వ్యక్తులకు చెందవు ప్రతి సంవత్సరం కూడా జనరల్ బాడీ మీటింగ్ పెట్టి క్లబ్బులో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా దాని ఆదాయ వ్యయాలు చూపిస్తూ ఒక క్రమ పద్ధతిలో ఈ క్లబ్బులు ప్రొద్దుటూర్లో కానీ జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ సులాభ అపేక్ష లేనటువంటి క్లబ్బులు నిర్వహణ జరుగుతుంది ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది బ్రిటిష్ పాలన నుంచి కూడా ఉంది జార్జ్ కార్డనేషన్ క్లబ్ వయసు దాదాపుగా నూట పది సంవత్సరాలు పైబడింది బోర్డు కూడా ఉంది ఎక్కడ జార్జి చక్రవర్తి పట్టాభిషేకం చేసుకునే సంవత్సరంలో దీన్ని ఏర్పాటు చేశారు కాబట్టి జార్జ్ కార్నేషన్ క్లబ్ అని దానికి పేరు పెట్టారు ఇన్ని తెలిసి కూడా కేవలం దాంట్లో శాసనసభ్యునికి ఏమైనా దీని ద్వారా లబ్ధి పొందుతానడేమో అందువల్లే జూదం నిలబెట్టలేదు పోలీసు వాళ్లకు నేను పోలీసు వాళ్ళను తీసుకుంటాను కానీ ప్రత్యక్షంగా కాకుండా కూడా పరోక్షంగా పోలీసు మీద కూడా పోలీసుల వారి మీద కూడా విమర్శలు గుర్పిస్తున్నాడు ఈయన ఏం చెప్పాడు మా హయాంలో అంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయన శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు క్లబ్బులను నిషేధించారు మీ హయాంలో క్లబ్బును నిషేధించారు ఎందుకు నిషేధించారు మీ స్వలాభం కోసం ఇవి సొసైటీ క్లబ్బులు దీని ముట్టున్న ఆదాయ వ్యయాలు క్లబ్బుకే సంబంధం కానీ మీరేం చేశారు మీ హయాంలో ఈ క్లబ్బును నిషేధించి మీ పార్టీ నాయకులు అనుయులు ప్రైవేటు ఆధ్వర్యంలో అనేక ప్రైవేటు క్లబ్బులు నిర్వహించి సొంత ఆదాయాన్ని సంపాదించుకున్నారు ప్రొద్దుటూర్లో కూడా అనేకమైన మీ నివాస గృహానికి చుట్టుపక్కలనే అనేకమైన క్లబ్బులు వెలిసి ప్రైవేటు క్లబ్బులు జరిగిన రోజులు ఉన్నాయి ఈ క్లబ్బుల్లో మూసివేసి క్లబ్బులను లేదా మూసివేసి కానీ జూదం స్టాప్ చేసి కానీ ముఖ్యంగా చక్రవర్తిని ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఏఎస్పి గారు మీ ఇంటికి రెండు కిలోమీటర్ల దూరంలో జూదం జరుగుతా అంటే ఆ గృహం మీద రైడ్ చేసి అందులో ఉన్నటువంటి అనుడు వ్యక్తులను తీసుకెళ్ళిపోతే ఆ చక్రవర్తిని ట్రాన్స్ఫర్ చే అందరూ శాసనసభ్యులను జిల్లాలో కూడగట్టుకొని జగన్మోహన్ రెడ్డి పైన ముఖ్యమంత్రి జగన్ రెడ్డి పైన ఒత్తిడి తెచ్చి ఆ చక్రవర్తిని అంటే ఆ ఐపీఎస్ ఆఫీసర్ను నేను రాజీనామా చేస్తానని జగన్మోహన్ రెడ్డి పైన ఒత్తిడి తెచ్చి వెంటనే ట్రాన్స్ఫర్ చేయించిన వాస్తవం కాదా అంటే మీ హయాంలో ఇటువంటి సొసైటీ క్లబ్లో నిషేధిస్తే ప్రైవేట్ క్లబ్బులు జరుపుకోవచ్చు ముఖ్యంగా క్లబ్బుల గురించి జూదం గురించి మాట్లాడుతున్నారు మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏర్పడినప్పటి నుంచి ఇంతవరకు కూడా కాశీనోన్ రాష్ట్రంలో నిర్వహించిన ఘనత గుడివాడలో మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిది మీ వైసీపీ పార్టీ వాళ్ళదే ఇంతవరకు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అనేక కార్యకలాపాలు మీ హయాంలో జూదము ప్రొద్దుటూరును ప్రొద్దుటూరులో అమ్మవారిశాల ఫేమస్ అమ్మవారిశాల దోశ ఫేమస్ సుకూర్ బిర్యానీ ఫేమస్ బంగారు వ్యాపారానికి ప్రసిద్ధి వస్త్ర వ్యాపారానికి ప్రసిద్ధి అన్నారు కరెక్టే కానీ నీ హయాంలో దేనికి ప్రసిద్ధి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య క్రికా క్రికెట్కు మట్కాకు గుట్కాకు భూకబ్జాలకు మంగతాయికి ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలన్నీ ఆ కాలంలో వృద్ధి చెందేది వాస్తవం కాదా ఇప్పుడు పట్టుకోలేదు పోలీసు ఎక్కడ జరుగుతున్నాయి ఇప్పుడు మీరు ఇవ్వండి ఆధారాలతో మీరు ఇవ్వండి ఎస్పీ గారికి లెటర్ ఇవ్వండి నిరాధారమైన ఆరోపణలు చేయడం కాదు మీ ఆరోపణలు వాస్తవం ఉంటే పసవ్ ఉంటే అవి నిజమైతే రైటింగ్లో ఇవ్వండి తప్పకుండా పోలీసులు చర్య తీసుకుంటారు ఆ టైంలో క్రికెట్ అనేది బిచ్చలవిడైపోయింది ఒక ప్రొద్దుటూరును క్రికెట్ హబ్బుగా మార్చిన ఘనత ఆ పీరియడే క్రికెట్ పంద్యాలను క్రికెట్ పంద్యాలకు జరగాల క్రికెట్ పంద్యాలు పెట్టాలంటే ప్రొద్దుటూరు పాండి పండి అయితే విజయగా ఆడుకోవచ్చు క్రికెట్ పంద్యాలను ఇటువంటి ఇటు ఈ విధంగా ప్రొదుటూర్ని మార్చేశారు నిన్న ప్రవీణ్ కుమార్ మీద కూడా ఉన్నారు ప్రవీణ్ కుమార్ మీరు విమర్శించడం లేదని ఏమని విమర్శించాలా ఉంటే కదా చూపించండి ఉంటే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు ఇప్పుడు ఏ ఎవరైనా కూడా ఏ నాయకుడు కానీ మా పార్టీలో ఏ వ్యక్తి కానీ పోలీసులకు చెప్పి మేము క్రికెట్ ఆడ క్రికెట్ బుక్కి అరెస్ట్ చేయొద్దని కానీ మక్కా బుకీని అరెస్ట్ చేయొద్దని కానీ గుట్కాడుకు గుట్కా వాళ్ళని అరెస్ట్ చేయొద్దని కానీ చెప్పిన ఉదంతాలు ఏమైనా ఉన్నాయా మీరే క్రికెట్ క్రికెట్ పంద్యాలు నిర్వహించి ఇటువంటి క్లబ్బులు మూసేసి బుధగ్రహాలు నిర్వహించి క్యాషిములు జరిపిరి అసాంఘిక కార్యకలాపాలన్నీ మీ మీ హయాములో మితిమీరిపోయి ఈ ప్రొద్దుటూరులో వ్యవస్థను భ్రష్ప పట్టిస్తే ఇప్పుడు వచ్చిన పోలీస్ ఆఫీసర్లు దాన్ని రిపేర్ చేయడంలోనే మునిగిపోయినారు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు మీరు ప్రెస్ లో ఏం చెప్తారు పోలీసులకు ఒక రిక్వెస్ట్ చేసినట్టున్నట్టుంది ఒక హెచ్చరిక ఇచ్చినట్టుంది మేము టెంటు వేస్తాము మా దగ్గర ఇంకా ఎమ్మెల్యేలు మీరే ఉండొచ్చు అధికారం మీదే ఉండొచ్చు కానీ ప్రజాప్రతినిధులు ఉండరు ఆ ప్రజాప్రతినిధులతో కలిసి టెంట్ వేస్తామన్నారు ఎరువు ప్రజాప్రతినిధులు మీ దగ్గర ఉండే ప్రజాప్రతినిధులు ఎవరికి మీరు టికెట్లు ఇచ్చింది పార్టీ టికెట్లు క్రికెట్ బుకీలకు మట్కా రాసుకునే వాళ్లకు వీళ్ళందరూ ప్రజాప్రతినిధులు ఈ ప్రజాప్రతినిధులు తీసుకొని మీరు ధర్నా చేస్తారా న్యాయం న్యాయం కోసం కానీ లేదా చట్టం కానీ మాట్లాడేటప్పుడు హ్యాండ్స్ క్లీన్గా ఉండాల స్వచ్ఛమైన మనసుతో స్వచ్ఛమైన ఎటువంటి కలంకిత చరిత్ర లేని వ్యక్తులతో మీరు ఎస్పీ గారిని కానీ డిఎస్పి గారిని కానీ ఇంకోని కానీ న్యాయం కోరచ్చు నీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు నీ ప్రజాప్రతినిధులు వీళ్ళందరూ కూడా క్రికెట్ బుకీలే క్రికెట్ అదే అదేవిధంగా జూదం గురించి చెప్తారు మీరు జూదం మీరు ఆన్నారు మీ ఇంటి దగ్గర అన్నారు మీ ఇంట్లో అన్నారు వాటిని గురించి శాసనసభ్యులకు చెప్తే ఆపాదించుతారా ఏనాడైనా కూడా ఇప్పుడు కాదు మీరు కూడా వరదాలెడి తొత్త ఫాలోయ ఉన్నారు మేమందరం కూడా ఉన్నాము ఏనాడైనా జూదాన్ని గురించి కానీ మట్కాన్ని గురించి కానీ ఆయన ప్రోత్సహించిన సందర్భాలు కానీ చెప్పిన సందర్భం కానీ మీరు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి మరొకసారి మీరు ఇటువంటి క్లబ్బులను గురి ఈ క్లబ్బుల గురించి ఇంకొకసారి కూడా మరొకసారి విచారణ చేసుకొని తర్వాత క్లబ్బుల గురించి మాట్లాడండి ముఖ్యంగా కొత్తగా వచ్చిన నూతనంగా వచ్చిన ఎస్పి అశోక్ కుమార్ గారు పొద్దుటూరు డిఎస్పి భావన గారికి కేవలం మీరు వచ్చిన వెంటనే ఎటువంటి సబ్జెక్టు లేదు మీకు తన ఉనికిని తెలియజేయాలనే ఉద్దేశంతో మీడియా భవిష్యత్తులో ఒక ప్రెజర్ పెట్టాలనే ఉద్దేశంతో ఈ క్లబ్బు విషయం తెచ్చి ఈ క్లబ్బు విషయం గురించి ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చారు కానీ ప్రొద్దుటూర్లో అనేక సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఈ క్లబ్లో ఉండేది సభ్యులు ఉంటే దాంట్లో ఒక వెయ్యి మంది దీంట్లో ఒక వెయ్యి మంది సభ్యులు ఉంటారు వాళ్ళలో యాక్టివ్గా రోజు వచ్చేది వంద రెండు వందల మంది దాదాపు నాలుగు లక్షల జనాభా కలిగిన ఈ నియోజకవర్గంలో రోజు క్లబ్కి వచ్చేది వంద రెండు వందల మంది ఈయన చెప్పినట్టు ఆ క్లబ్బులో జూదము పెద్ద మొత్తం లారో రిటైర్డ్ ఉద్యోగస్తులు లాయర్లు డాక్టర్లు వీళ్ళందరూ ఉచిత సాయంత్రము సరదాగా కొద్దిసేపు రిక్రియేషన్ దాన్ని రిక్రియేషన్ అని మీరేన్నాడు రిక్రియేషన్ క్లబ్ అని ప్రసాద్ రెడ్డి గారు నొక్కి పలికినారు ఇది రిక్రియేషన్ క్లబ్బే కాబట్టి ఎస్పి గారికి పొద్దుటూ డిఎస్పి గారికి కూడా నేను విన్నవించేదేమంటే నిన్నటి స్టేట్మెంట్ కాదు గత చరిత్రను పరిశీలించండి గత ఐదు సంవత్సరాల్లో ఏం జరిగింది ఎంతమంది క్రికెట్ బుక్కీలు ఎవరి దగ్గర ఉన్నారు ఎంతమంది మట్కా బీటలు ఎంత ఎవరి దగ్గర ఉన్నారు మీరందరూ ఎంతమంది పోలీస్ ఆఫీసర్ల మీద ఒత్తిడి రాజకీయ నాయకుల ద్వారా తెచ్చి ముఖ్యమంత్రి ద్వారా తెచ్చి ఈ ఊరిలో ప్రొద్దుటూరులో అసాంఘిక కార్యకలాపాలు జరిగేదానికి మాజీ శాసనసభ్యు పాత్ర ఎంత ఆ గత చరిత్రను చూడండి ప్రస్తుతం ఈయన వచ్చి ఏదో దయ్యాలు వేదాలు ఒల్లించినట్టు పూర్తిగా నీ హయాంలో జరిగేటన్ని పక్కన పెట్టి ఇప్పుడు క్లబ్ జరుగుతుంది ఈరోజు మొక్క జరుగుతుంది ఈరోజు క్రికెట్ జరుగుతుంది అని ఇటువంటి చెప్పడం అవాస్తవము కేవలం నీ పబ్బం గడుపుకునేదానికి పోలీస్ అధికారుల మీద ఒత్తిడి తెచ్చేదానికి రిక్వెస్ట్ రూపంలో కూడినటువంటి ఒక హెచ్చరికను పోలీసు అధికారులకు ఇచ్చేదానికి నేటి ప్రెస్ మీట్ ఉపయోగపడుతుంది కానీ ఇందులో ఏ మాత్రం వాస్తవాలు లేదు కాబట్టి కడప ఎస్పీ అశోక్ కుమార్ గారిని పొద్దుటూరు డిఎస్పి భవన గారిని కూడా నేను మరొకసారి కోరుకుంటూ గత గత ఐదు సంవత్సరాల కాలంలో ఏం జరిగింది ఎంతమంది క్రికెట్ ఆడినారో ఈ క్రికెట్ బుక్ అందరినీ కూడా మీరందరూ వాళ్ళందరినీ కూడా పిలిపించి వాళ్ళ మీద చర్య తీసుకోవాలా గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు పాలనప్పుడు ఊరు వదిలిపెట్టిపోయిన క్రికెట్ బుకీలందరూ మీ హయాములో తిరిగి ప్రొద్రూరికి వచ్చి క్రికెట్ పంద్యాను యధేక్షగా నడిపారు కాబట్టి ఎస్పీ గారికి డిఎస్పి గారికి మా ఏమంటే గత చరిత్రను కూడా మీరు విచారించండి అని మరొకసారి కోరుకుంటూ